నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసులకు సంబంధించి కువైట్ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. కువైట్ నుంచి ప్రవాసులు పిల్లలు దేశం వెలుపల ప్రయాణించాలంటే తండ్రి అనుమతి తప్పనిసరి అని చెప్పేసి దేశంలోని అన్ని సరిహద్దు గేట్ల వద్ద పాస్పోర్ట్ విభాగానికి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఆదేశాలు జారీ చేసినట్లు స్థానిక మీడియా పేర్కొంది. ప్రయాణంలో బిడ్డతో పాటు తల్లి లేదా బంధువులు వచ్చినా కూడా ఈ నిర్ణయం వర్తిస్తుంది. పాస్పోర్ట్ డిపార్ట్మెంట్ తయారు చేసిన ప్రత్యేక ఫారంలో తండ్రి అనుమతి పైన సంతకం చేసి ఇవ్వాలి. ఈ నిర్ణయాన్ని అమల్లోకి వచ్చినట్లు అధికారులు ఈ నిర్ణయం ఇప్పటికే అమల్లోకి వచ్చినట్లు అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. కువైట్లో మనం చూసుకుంటే వేల ప్రవాస కుటుంబాలైతే నివసిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే చాలా మంది ప్రవాస తల్లులు కానీ అలాగే తండ్రులు ఏం చేస్తూ ఉన్నారంటే వాళ్ళ యొక్క కుటుంబ గొడవల కారణంగా చాలా మంది తల్లులు పిల్లలను తీసుకొని కువైట్ దేశం వదిలి వెళ్ళిపోతూ ఉన్నారని చెప్పి, దీనివల్ల కుటుంబ వ్యవస్థ అనేది దెబ్బతింటూ ఉందని చెప్పేసి, అలాగే ఇప్పుడు ఎలాగైతే పిల్లలను తీసుకునేందుకు తండ్రి యొక్క సంతకం ఎంత అవసరమో తండ్రి కూడా పిల్లలను తీసుకువెళ్లేటప్పుడు తల్లి యొక్క సంతకం కూడా అంతే అవసరమని చెప్పి రెండు విధాలుగా చెప్పి ఉంటే బాగుండేదని చెప్పేసి కేవలం తండ్రి యొక్క అనుమతే కావాలని చెప్పడం ఇది ఒకవైపు మాత్రమే ఆలోచించారని చెప్పి మరికొంతమంది విమర్శలు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం తండ్రి లేదా వాళ్ళ యొక్క బంధువులైనా సరే ఎయిర్పోర్టుకు వెళ్ళినప్పుడు పాస్పోర్ట్ డిపార్ట్మెంట్ ఇచ్చిన ఏదైతే ప్రత్యేక ఫారం ఉందో ఆ యొక్క ఫారంలో తండ్రి సంతకం ఉంటేనే పిల్లలను తీసుకువెళ్లేందుకు తల్లికి అనుమతి ఉంటుంది. అలాగే తండ్రి కూడా ఎయిర్పోర్టుకు వచ్చినప్పుడు ఆ యొక్క ఫారంలో తల్లి సంతకం కూడా ఉండాలని చెప్పేసి పెట్టి ఉంటే బాగుండేదని చెప్పి చాలా మంది అభిప్రాయపడుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.